Hello everyone, good evening. వైజాగ్లో అయితే క్లైమేట్ చాలా కూల్గా ఉందండి. కూల్ బ్రీజ్, కంప్లీట్ క్లౌడీగా ఉంది. వర్షం అయితే లేదు, బట్ కానీ వర్షం పడటానికి చాలా సూచనలు ఉన్నాయి. ఈ వర్షంలో, ఈ చల్లని వాతావరణంలో మీకోసం చిన్న వీడియో, జస్ట్ మా గార్డెన్ ట్రిప్ అండి. ఇది చూశారు కదా, ఇదంతా కూడా అందరికీ తెలుసు, పొన్నగంటి కూర. ఈ పొన్నగంటి కూర అనేది చాలా హెల్ప్ఫుల్ చేస్తుంది, మన హెల్త్ బెనిఫిట్ చాలా ఎక్కువగా ఉంటాయి ఈ పొన్నగంటి కూరలో. ఇదైతే కంటి చూపుకి బాగా ఉపయోగపడుతుంది. దీన్ని డైలీ డైట్లో అనేది ఉంచుకోవాలి మనం పొన్నగంటి కూర. ఇది కరివేపాకు. మీకు తెలుసో లేదో తెలియదు కానీ కరివేపాకు అనేది ఏ ఆకుకూర సంబంధించిన స్పీసెస్లో అనేది యాడ్ చేయాలండి. విచ్చలవిడిగా మందులు కొడతారు. మార్కెట్కి వెళ్ళి 5 రూపాయలకి ఇవ్వండి, 10 రూపాయలకి ఇవ్వండి అంటాం. ఎంతో కొంత ఇస్తారు, తెచ్చుకుంటాం, వాడేస్తాం మంచిదని చెప్పి. కానీ దాంట్లో ఉండే కెమికల్ వల్ల మనకి హెల్త్కి ఇంకా డిస్ట్రక్షనే కానీ హెల్త్ బెనిఫిట్స్ ఏమి ఉండవండి. అదే మనం ఇంట్లో చిన్ని కుండీలో చిన్న మొక్క వేసుకున్నా కానీ రియల్గా దానికి ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అనేది అలానే ఉంటాయి మనకి. ఇదంతా కూడా పొన్నగంటి కూరే. పొన్నగంటి కూర కూడా అంతే, చిన్న స్టెమ్ కనుక మనం పెడితే మన గార్డెన్లో మొత్తం అల్లుకుంటుంది. చూసారా, ఇవి తులసి మొక్కలు. ఇది అందరికీ తెలిసిందే. దీనిని కూడా డెఫినెట్గా మన గార్డెన్లో ఉంచుకోవాలి. చాలా మెడిసినల్ యూజెస్ అనేది ఉంటాయి. రీసెంట్గానే కొన్ని మందారపు కొమ్మలు కూడా తెచ్చి గుచ్చాము. ఇవన్నీ కూడా ఒక కరివేపాకు చెట్టు వేస్తే అన్నీ కూడా మొలిచినాయి మనకి. ఇవి చూస్తున్నారా, ఇవి కొన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉన్నాయి. రీసెంట్గానే మా అపార్ట్మెంట్లో వాళ్ళు ఈ మొక్క తెచ్చిపెట్టారు. మేబీ ఇది కాగడా మల్లె కానీ సన్నజాజి కానీ నేను అనుకుంటున్నాను. ఇదైతే మనం ప్లాంట్ చేసింది కాదు, బట్ కానీ దీనికి ఎరువులు, వాటర్ కూడా మనమే చేస్తున్నాం.
ఇది వెజిటేరియన్లోనే నాన్ వెజిటేరియన్ వంగ చెట్టు. చూసారా, సమ్మర్ సీజన్ కావడం వల్ల వంకాయలు అయితే కొంచెం సైజ్ చిన్నగా ఉన్నాయి. బారుగా రాకుండా రౌండ్గా మారిపోతున్నాయి చిన్నగా. ఇవైతే లాస్ట్ ఇయర్ సమ్మర్లో వేసిన వంకాయలు. మార్నింగే మొత్తం గడ్డంతా తీసి కలుపు శుభ్రంగా వీటిని కోసేసాను. ఇక్కడతో కోసాను. ఈ కోయటం వల్ల మళ్ళీ ఎగురు వస్తాయి మనకి. ఇవి పాతవే, నీట్గానే ఉన్నాయి ఈ కాయలు. ఈ మొక్కలన్నీ అలా కట్ చేసుకోవాలి మనకి. పాత చెట్లు అయితే కనుక, వంగ చెట్టు అయితే కనుక 1 ఇయర్ 2 ఇయర్స్ వరకు కూడా మన గార్డెన్లో రీగ్రోత్ అనేది ఉంటుంది. మరలా మరలా మొక్కలు వేయాల్సిన అవసరం లేదు. ఇలా కట్ చేసుకొని లైట్గా కొంచెం ఎరువు వేసుకోవడం, న్యాచురల్ గోమూత్రం కానీ ఆవు పేడ కనుక వేస్తే కనుక మళ్ళీ రీగ్రోత్ అనేది ఉంటుంది మనకి. ఇది మల్లె చెట్టు. సమ్మర్ సీజన్ అయిపోయి రైనీ సీజన్ ఎప్పుడైతే స్టార్ట్ అయిద్దో అప్పుడు మనం ప్రూనింగ్ అనేది చేసుకోవాలి. లాస్ట్ టైం కూడా మన రీల్స్లో కొన్ని చూపించాం. వీటిని మొత్తాన్ని కట్ చేసాం. కట్ చేసిన తర్వాత ఇప్పుడే రీసెంట్గా మరలా ఎగురు అనేది స్టార్ట్ అవుతుంది. ఇవి ఫ్లవరింగ్ గోరింట పూలు. ఇవన్నీ కూడా సమ్మర్లో వచ్చినాయి. ప్రజెంట్ అంత నీట్గా లేవు, కానీ పూలు అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇదేంటా అని చూస్తున్నారా? ఎవరికైనా తెలిస్తే కనుక మెసేజ్ చేయండి. ఇది మోస్ట్ వాల్యుబుల్ ప్లాంట్ అండి, పసుపు. చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో పసుపు. వీటిని అయితే మనం తీయట్లేదు, ఎందుకంటే తీసినా చిన్న చిన్నగానే ఉంటున్నాయి. అలా కంటిన్యూ చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ ఎటువంటి పసుపు కొమ్మలను అయితే తీయలేదు. అలా కంటిన్యూ చేస్తే ఈ ఇయర్ వర్షాకాలంలోనే తొలకరలోనే బాగా ఫాస్ట్గా వచ్చినాయి. కాండం కూడా బాగానే ఎదుగుతుంది. ఈ ఇయర్ సమ్మర్ సీజన్ టైంకి మనకి మంచి క్రాప్ రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది కూడా నేను వేసింది అయితే కాదు, మా ఎదురు ఫ్లాట్ అంకుల్లో ఈ గార్డెన్లో అనేది ఈ పసుపు వేశారు.
పచ్చిమిర్చి ఇవైతే పొలాల్లో ఇక వీటికి మందులకంటూ చెప్పనవసరం లేదు. పచ్చిమిర్చి ఎన్ని మందులు కావాలంటే అన్ని మందులు కొడతారండి. మనమైతే న్యాచురల్ పద్ధతిలోనే పండిస్తున్నాం పచ్చిమిర్చి. ఇలా దీని గురించి మీకు ఇంతకుముందు కూడా చెప్పాను. ఇన్సులిన్ ప్లాంట్ అండి అది. ఈ ప్లాంట్ అసలు చూసారో లేదో నాకు తెలియదు చాలామంది. ఇన్సులిన్ ప్లాంట్ చిన్ని కొమ్మని తీసుకెళ్ళి మనం గుచ్చినా కానీ మనకు వస్తుంది గార్డెన్లో. ఈ లీవ్స్ని కనుక తింటే బాడీలో ఇన్సులిన్ అనేది సెక్రీషన్ అనేది ఇంక్రీజ్ అయ్యి స్లోగా మనకి బాడీలోకి షుగర్ లెవెల్స్ అనేది స్లోగా మెయింటైన్ చేస్తుంది బాడీలో. షుగర్ ఉన్నవాళ్ళు డైలీ ఒక లీఫ్ కనుక తింటే కనుక, లేదా షుగర్ రాబోయే వాళ్ళు కనుక తింటే మనకి చాలా బాగుంటుందని అందరూ చెప్తున్నారు. ఇదంతా కూడా అపార్ట్మెంట్లోని గార్డెన్ విశేషాలు. ప్రతి ఒక్కళ్ళు కూడా అపార్ట్మెంట్లో ఎంతో కొంత స్పేస్ ఉంటుంది. ఆ అపార్ట్మెంట్స్లో చిన్న చిన్న మొక్కల్ని ఫ్లవరింగ్ కానీ వెజిటబుల్స్ కానీ పెంచుకుంటే కనుక మన ఆరోగ్యం అనేది ఇంప్రూవ్ అవుతుంది న్యాచురల్ పద్ధతిలో కనుక పండించుకుంటే కనుక. ఎందుకంటే బయట మనం తీసుకునే వెజిటబుల్స్ అన్నిటిలో కూడా రసాయనాలు ఎక్కువగా ఉంటున్నాయి. వాటి వల్ల హెల్త్ డిస్ట్రక్షనే కానీ హెల్త్ బెనిఫిట్ అయితే ఏమీ ఉండదు. ఇంక ఫైనల్లీ ఇది మన తమలపాకు. లాస్ట్ టైం కూడా చూపించాం. చిన్ని మొక్క వేస్తే పెద్ద పాదైంది. ఇది కూడా అంతే. ఈ తమలపాకు లీవ్స్ అనేది డైలీ డిన్నర్ తర్వాత అలా ఒక లీవ్ కనుక తింటే కనుక మనకి ఎంతో బెనిఫిషియల్. ఇది వచ్చేసరికి శివుడికి ఇష్టమైన మారేడు చెట్టు. ఈ ఆకులతో కూడా చాలా చూస్తున్నారా? ఓకేనండి. ఇదే చిన్ని చిన్ని ఆకుకూరలు, చిన్ని పూలు, మొక్కలు మేము పెంచుకునేది మా గార్డెన్లో, అపార్ట్మెంట్లో. Thanks for watching. Signing off. Thank you. Please like and subscribe for more interesting videos.